పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. పెట్రోల్ డీజిల్ వారికి తక్కువగా. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం తాజాగా ఒక సంచలన నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తుంది. అదేమిటంటే పెట్రోల్ డీజిల్ ధరలు భారీగా పెరుగుతున్న నేపథ్యంలో వీటి ధరలు కేంద్ర ప్రభుత్వం తగ్గించినా ఇంకా ఆంధ్రప్రదేశ్లో అవి భారంగానే ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే ఏపీ ప్రభుత్వం తాజాగా ప్రజలకు ఒక గుడ్ న్యూస్ తెలియజేసింది. ఈ ప్రకటన వల్ల కేవలం కొంతమందికి మాత్రమే ఉపశమనం కలుగుతుందట. చంద్రబాబు పెట్రోల్ డీజిల్ పైన సబ్సిడీని సైతం అందించేందుకు ప్లాన్ చేస్తున్నట్లు సమాచారం. దీనివల్ల లీటర్ పెట్రోల్ డీజిల్ కేవలం యాభై ఐదు రూపాయలకే రాబోతుందట. ఈ ప్రకటన చూసి వాహనదారులు ఆనందపడుతూ ఉన్నా కానీ ఇది సబ్సిడీ అని అందరికీ తెలియదు. కానీ కొంతమందికి మాత్రమే ఆ రేటిస్ట్ ఇక్కడ ఏపీ ప్రభుత్వం ఇచ్చింది. ఆ బెనిఫిట్లు కేవలం దివ్యాంగులకు మాత్రమే ఉంటుందట. వీళ్లకు మాత్రమే యాభై ఐదు రూపాయలకే ఇంధనం అందించేలా ఏపీ ప్రభుత్వం చూసుకుంటుంది. ముఖ్యంగా ఆయా జిల్లాలో సబ్సిడీపై పెట్రోల్ డీజిల్ పొందాలి అంటే ఖచ్చితంగా స్వయం ఉపాధి చేస్తున్నా లేకపోతే ఏదైనా ప్రైవేటు ఉద్యోగం చేస్తున్న వారే అయి ఉండాలట. పెట్రోల్ డీజిల్పై సబ్సిడీ పొందాలంటే సంక్షేమ శాఖ కార్యాలయంలో సైతం అప్లై చేసుకోవాలట. మూడు చక్రాల మోటార్ వెజ్ వాహనాన్ని కలిగి ఉన్న దివ్యాంగులు ఎవరైనా సరే ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవచ్చు. ఈ సబ్సిడీ స్కీమ్ ద్వారా రాష్ట్ర ప్రభుత్వం ఇరవై ఆరు జిల్లాలలో ఇరవై ఆరు లక్షల మందికి కేటాయించినట్లు తెలుస్తుంది. అయితే ఈ డబ్బులను సైతం లబ్ధిదారుల ఖాతాలో ఏపీ ప్రభుత్వం జమ చేయబోతుందట. అయితే ఈ సబ్సిడీ పైన కూడా కాలపరిమితి అనేది ఉంటుందట. ప్రతి నెల హెచ్పీ వాహనంపై పదిహేను లీటర్ల వరకు సబ్సిడీ, అంతకంటే ఎక్కువగా ఉంటే ఇరవై ఐదు లీటర్లు మాత్రమే అవకాశాన్ని కల్పిస్తుందట. అయితే ఖచ్చితంగా అందుకు సంబంధించిన పెట్రోల్ డీజిల్ బిల్లులు కూడా సమర్పించాల్సి ఉంటుందట. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో.